ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8074148455. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతానం లేకపోవటం, పెళ్లి కుదరకపోవటం, మీ పర్సనల్ సమస్యలు ఏమైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. తల్లి, ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు. అది ఎవరో తెలుసుకో. నా మీద భక్తితోటి 2 నిమిషాలు విను తల్లి. నా నేత్రాలను చూస్తూ శివయ్య తండ్రిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ శివయ్య తండ్రిని తాకండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇన్ని రోజులు ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూశావో వారే నీ దగ్గరికి రాబోతున్నారు తల్లి. నీకు ఇక నుంచి రోజులన్నీ కూడా శుభకరంగా మారబోతున్నాయి. నీకైనది ఒకటి నిన్ను చేరబోతుంది. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసే ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నువ్వు కావాలి అని నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇకపై అంతా కూడా నీకు సంతోషమేనమ్మా. కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుందమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించని అద్భుతమైతే జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది కలుగుతుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో నెలల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఈ నెలలోనే జరగబోతుందమ్మా. నువ్వు కన్నీళ్లు కార్చే రోజులు ఇక ముగిసిపోయాయి. నీకు తీయని కాలం ఆరంభం అయింది అని గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అలాగే నీ జీవితంలో సక్సెస్ను చూస్తావు తల్లి. నువ్వు అనుకున్న జాబు నీకు తప్పకుండా వస్తుంది. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం నీ వద్దకు చేరే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు ఏ కోరికైతే కోరుకున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక నువ్వు నిశ్చింతగా ఉండమ్మా. నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. ఒక విషయం నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. ఇకపై ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయింది అని తెలుసుకో అమ్మా.
కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్టే నా బిడ్డవైన నీకు నీ జీవితానికి మంచి మార్పు తీసుకువస్తానమ్మా. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. నేను ఉండగా ఇక నీకు భయమెందుకమ్మా? నేను నీతో లేను అని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను తల్లి. ప్రతి క్షణము కూడా నేను నీతోనే ఉంటున్నాను. నువ్వు ఏ కోరికైతే కోరుకున్నావో, ఏ బంధం గురించి అయితే బాధపడుతున్నావో, ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని అడుగుతున్నావో ఆ ప్రార్థనలన్నీ నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నీవు ఎటువంటి ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అన్న ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందడుగు వెయ్యి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మీ వెనకే ఉండి నిన్ను ముందుకు నడిపిస్తానమ్మా. బాబాని నమ్మిన వారు ఎప్పటికీ మోసపోరు. గడిచిపోయిన నీ కాలంలో ఒక్కసారి ఆ రోజులు గుర్తు తెచ్చుకో తల్లి. అనుభవించబోయే సుఖాల తీయదనం నీకు రెట్టింపు అవుతుంది. నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. నా భక్తుల కోరికలు నేను ఎప్పుడూ నెరవేరుస్తాను అన్నమాట నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దమ్మా. ప్రతిరోజు కూడా నా ముందు కూర్చుని ఏడుస్తూ అమాయకత్వంగా, దీనంగా, జాలిగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. కొంచెం ఓపికగా ఉండమ్మా. శ్రద్ధ, సబూరి అనేవి మనిషికి చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా వస్తుంది అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను. నువ్వు ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. కొంచెం ఓర్చుకో బిడ్డ. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని జపించి పక్కకి తప్పుకో. అంతా నేను చూసుకుంటానమ్మా. ఓర్పుకి మంచి ఫలితాన్ని పొందుతావు తల్లి. శ్రద్ధ సబూరితోటి ఉండి చూడు. జీవితం చాలా పాఠాలని నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు అనే సంగతి నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. మంచివారి జీవితంలో ఏమి జరిగినా సరే అది వారి మంచి కోసమే జరుగుతుంది. వారి మంచి కోరే జరుగుతుంది అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ప్రపంచంలో ఎవరూ నాకు సహాయపడటం లేదు అనే భావన నీలోంచి తీసేసే తల్లి. నేను ఉండగా వేరొకరితో పనెందుకమ్మా? బాబా ఉండగా ప్రతి భయము కూడా చిన్నదిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెంటే ఉండి ప్రతి క్షణము మిమ్మల్ని రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉంటాను కాబట్టి.
ఒక బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలు ఒక బాధని కూడా దూరం చెయ్యలేదు. అందుకే మనం ఆలోచించాలి, ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం అయితే మన తరం కాని పని అని. అందుకే మనం మాట్లాడే మాటలు, పనులు ఇతరులని సంతోష పెట్టకపోయినా బాధపడే విధంగా ఉండకూడదు అని చెబుతున్నాను. నువ్వు అది ఆలోచించకుండా నీ మాటలతోటి చేష్టలతోటి ప్రతివారిని కూడా బాధ పెడుతూ హింసిస్తూ ఉంటే నీకు సంతోషాన్ని ఎలా ఇవ్వగలను తల్లి? ఎదుటివారిని ఒక మాట అనే ముందు చాలా జాగ్రత్త పడాలి. నీకు సహనం అనేది అస్సలు లేదు. సహనం ఉన్నప్పుడు నువ్వు ఇన్ని మాటలు ఎలా పడతావు చెప్పు? ఒకరు నిన్ను ఎలా అంటారు చెప్పు? వాళ్ళు అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు అని అనుకుంటున్నావు తప్ప నువ్వు ఒకరిని అంటున్నావు అనే సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఎవరిని ఏమీ అనుకోవద్దు తల్లి, నువ్వు నీ గురించే ఆలోచించు. ఎదుటివారు నీ జోలికి వచ్చినా సరే మౌనంగా ఉండిపో. నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి, లేదంటే నీ భార్య గురించి అని ఆలోచించాలి తప్ప వారు సంతోషంగా ఉన్నారు, వారికి ఎక్కువ ధనం వస్తుంది, నాకు రావటం లేదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు ఎప్పుడూ అనుకోవద్దమ్మా. ఎందుకంటే వారి వారి కర్మలను బట్టి వారి ఫలితాన్ని అనుభవిస్తారు అని నువ్వు తెలుసుకోవాలి. కష్టాలు ఎదురవుతున్నాయి అని చేసే పని వదిలిపెట్టి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది తల్లి. కష్టాలు దాటించటానికి నేను ఉన్నాను కదమ్మా, నువ్వైతే ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేస్తే ప్రతిదీ కూడా ఫలితం వచ్చేలా చేస్తాను అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఏ పనైనా చేసేటప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, అది మంచిదా చెడుదా అని ఆలోచించుకుంటే తప్పకుండా నీకు మంచి సమాధానం దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు, నీ బరువులు అన్నీ కూడా భగవంతుడిపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. వల్ల ఏ సమయంలో ఏ పని జరగవలసి ఉందో ఆ సమయంలో భగవంతుడు తప్పకుండా జరిపించే తీరుతాడు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సత్కర్మలను మాత్రమే చూడాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచవలెను. ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారు చెప్పేది విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదా అని పొంగిపోవద్దు. నీకు మంచి జరిగింది అని ఇతరులతో చెప్పుకోవద్దు. నువ్వు అలా చెప్పుకోవటం వలన నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుందమ్మా. నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ, సంతోష విషయం గురించి కానీ కోవద్దు. కోపతాపాలకి దూరంగా ఉండాలి. శ్రద్ధా సబూరీలని సమర్పించాలి. ఇదే నువ్వు నాకు ఇచ్చే అసలైన గురుదక్షిణ. ఏ విషయంలోనైనా వితండవాదన చేయవద్దు. ఉంది అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు.
భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు కదా. మనకి ఉన్న అర్హతను బట్టి మనకు దక్కుతుంది. ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్టసుఖాలు అనేవి కలుగుతాయి. అంతే తప్ప మరెవరూ కూడా సృష్టించరు. మనమే లేనిపోని ఆలోచనలతో దుర్బలం చేసుకుంటున్నాము. నీకు ఉన్న దానిలో ఆనందంగా గడుపు. అప్పుడే నీ జీవితం ఆనందమయమవుతుంది తల్లి. బంధానికి తల వంచవలసి వస్తే వంచేసే తల్లి, తప్పు లేదు. కానీ ప్రతిసారి నువ్వే తల వంచవలసి వస్తే ఆ బంధాన్ని వదిలివేయటమే మంచిది తల్లి. ఎందుకంటే జీవితాంతం తల వంచుకుని బ్రతకటం కష్టం కదా. రక్త సంబంధీకుల కోసమైతే ఆలోచించవచ్చు. ఏ సంబంధమూ లేని వారి కోసం ఆలోచిస్తున్నాము అంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వారు ఎక్కడ దూరమైపోతారో అన్న బాధైనా ఉండాలి. ఏ బంధమైతే నువ్వు కావాలి అని అనుకుంటున్నావో తల్లి, ఆ బంధమైతే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏమాత్రమూ బాధపడవద్దమ్మా. మంచివారి జీవితంలో ఏమి జరిగినా సరే అది నీ మంచి కోసమే అని అనుకోవాలి తల్లి. అలాగే నిన్ను నిందించిన వారి గురించి ఆలోచించటం వదిలేసేయ్. వారు కర్మ వారే అనుభవిస్తారు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒకరిని నిందించే ముందు మనం ఎంత సక్రమంగా ఉన్నామో వారు ఆలోచించుకోవాలి. నా భక్తుల కష్టాలన్నీ నావే. నా భక్తులు ఎప్పుడైతే కష్టపడుతున్నారో వారి కష్టాలను నేను తీసుకుని నేనే స్వయంగా అనుభవిస్తాను. అయితే మన బాబా గారు శివయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మన బాబా గారు ఏం చెప్పినా అందులో ఒక అర్థం, పరమార్థం ఉంటుందండి. అలాగే బాబా ఏం చెప్పినా మనం గుర్తించాలి, పాటించాలి. అలాగే తల్లి, నేను నీతో లేను అని అనుకుంటున్నావు కదా, నువ్వు చెప్పే బాధ, కష్టం, సుఖం, సంతోషం అన్నీ నేను వింటున్నానమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట నేను వింటున్నానమ్మా. మరి మీరు అంతగా వింటే మరి నాకు ఎందుకు ఈ బాధలు అని అనుకుంటున్నావు కదా తల్లి. ప్రతి మనిషికి కూడా పాపకర్మలు అనేవి తప్పవు. నువ్వు గత జన్మలో చేసుకున్న పాపమే ఈ జన్మలో నిన్ను వెంటాడుతుంది అనే సంగతి మర్చిపోకూడదు తల్లి. కానీ ఈ జన్మలో నువ్వు ఇతరులకి సహాయం చేయటం కానీ, పేదవారికి అన్నం పెట్టడం కానీ, వారికి ఏ విధమైన సహాయం చేసినా కానీ అది ఈ జన్మలో చేసిన పుణ్యమే. ముందు ముందు రోజుల్లో మంచి పుణ్యకర్మలు అనుభవించటానికి ఒక దారి దొరుకుతుంది తల్లి. పూర్వజన్మలో నువ్వు తెలిసి తెలియక చేసిన పాపాల వలనే ఈ జన్మలో నువ్వు ఇన్ని కష్టాలు పడ్డావు. కష్టాలు అనేవి ఎప్పుడూ శాశ్వతంగా ఉండిపోవు తల్లి. కష్ట సుఖాలు అనేవి ఎలా సమానము? ఇప్పుడు కష్టాలు పడుతున్న నీకు సంతోషం తప్పకుండా వస్తుంది అనే సంగతి తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి తల్లి. సంతోషం వచ్చే వరకు వేచి చూడాలి. ప్రతి మనిషికి కూడా శ్రద్ధ, సబూరి అనేవి చాలా అవసరం.
ఈ రెండు అలవరుచుకుంటే మన జీవితం మంచి సుఖమయం అవుతుంది అని అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. సందేశం నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.